ఇందుకూరుపేట మండల బీజేపీ నాయకులు కైలాసం శ్రీనివాసరెడ్డి మరియు బీజేపీ రాష్ట ప్రధాన కార్యదర్శి పినాకిని సత్యాగ్రహ గాంధీ ఆశ్రమ కమిటీ సభ్యులు కందికట్ట రాజేశ్వరి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో ముందుగా ఇందుకూరుపేట మండల బీజేపీ నాయకులు కైలాసం శ్రీనివాసల రెడ్డి మరియు దువ్వూరు రామ్మోహన్ రెడ్డి మహాత్మాగాంధీ విగ్రహానికి ఖాదీ వస్త్రము మరియు నూలుమాల సమర్పించారు అనంతరం బీజేపీ రాష్ట ప్రధాన కార్యదర్శి ఆశ్రమ కమిటీ సభ్యులు ఆశ్రమ స్థలదాత పొరకా కనకమ్మ విగ్రహానికి పట్టు వస్త్రాలు మరియు నూలుమాల సమర్పించారు అనంతరం ఆశ్రమ ఆవరణలో కార్యక్రమం టీవీ ద్వారా వీక్షించారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ దేశ ప్రజలకు సందేశాన్ని అందజేశారు ఈ సందేశంలో చైత్ర నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి భారతీయ నూతన సంవత్సరం కూడా ఈ రోజే మొదలవుతుంది ఈ రోజు మొదలుకుని రాబోయే కొద్ది రోజుల్లో మన దేశంలోని వివిధ రాష్ట్రాల్లో పలు ఉత్సవాలు జరగనున్నాయి ఈ పండుగల సందర్భంగా దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారని ప్రధాని మోదీ పేర్కొన్నారు అదేవిధంగా వేసవి సెలవులు సద్వినియోగం చేసుకోండి పరీక్షల సమయంలో వాటి గురించి చర్చించాను త్వరలో వేసవి సెలవులు రాబోతున్నాయి పిల్లలు వాటి కోసం వేచి చూస్తున్నారు కొత్త అభిరుచులను మెరుగుపరుచుకునేందుకు తగిన సమయం ఇది వేసవి సెలవుల కోసం రూపొందించిన మై క్యాలెండర్ చిన్నారులకు ఎంతగానో ఉపకరిస్తుంది అంబేద్కర్ జయంతి నాడు జరిగే పాదయాత్రలో పాల్గొనడం ద్వారా మీరంతా రాజ్యాంగ విలువల గురించిన సమాచారాన్ని అందరికీ తెలియజేయగలుగుతారని మోదీ పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి పరశురాం బీజేపీ నాయకులు అవినాష్ రెడ్డి గాంధీ వెంకట్రావు సతీష్ రెడ్డి సుదీప్ రెడ్డి శ్రీనివాసులు లలితమ్మ ముసలి శ్రీనివాసులు రాంబాబు మహేష్ శివప్రసాద్ రవి తదితరులు పాల్గొన్నారు वहाँ की प्रेरणा ही कुछ और होती है मुझे इस बात की भी खुशी है कि मन की बात के सौवे एपिसोड को लेकर देश के लोगों में बहुत उत्साह है मुझे बहुत सारे संदेश मिल रहे हैं फोन आ रहे खास करके आदिवासी समुदाय के, के लोग इसके महत्व के बारे में अच्छी तरह जानते हैं। देश के कई हिस्सों में के फूलों की के आका अब एक नए रास्ते पर निकल पड़ी ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు మరియు ఇందుగూరిపేట మండల బీజేపీ నాయకులు అందరికీ ముందుగా శుభాకాంక్షలు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈరోజు మన్ కీ బాత్ ప్రధానమంత్రి గారి మనసులో మాట కార్యక్రమం మన గాంధీ ఆశ్రమంలో అందరం వీక్షించాము ఆయన ఎంతో మన మోడీ గారు మన ప్రధానమంత్రి గారు ఎంతో ఆహ్లాదకరమైన విషయాలు కొన్ని చెప్పారు వాటర్ నీళ్ళు నీళ్ళు సంరక్షణ మరియు పుష్పాల గురించి తర్వాత ఈ పక్షులకు వాటర్ కొద్దిగా బయట పెట్టడం అటువంటి ఎన్నో విషయాలు మంచి విషయాలు మనకి తెలియజేయడం జరిగింది అవన్నీ మన ఇందుగూరిపేట మండల ప్రజలు మండల ప్రజలు అందరూ వీక్షించడం జరిగింది ఇదే విధంగా ప్రతి నెల కూడా లాస్ట్ ఆదివారంలో అందరూ వీక్షించి ఆ ఎవరెవరు మనసులో ఏముందనేది అన్నీ కూడా కొన్ని సూచనలు సలహాలు చెప్తే అది ఇంకొక ఇంకొకరు ఇంకా ఇదేగా ఉంటుందని తెలియజేస్తున్నాను అందులో ఈరోజు ఏంటంటే ఇక్కడ కొంత మనకి గాంధీ ఆశ్రమంకి సంబంధించిన కొంత స్థలం అన్యాక్రాంతం అయిందనే విషయం గురించి ఈరోజు ఇక్కడ మనకి వృద్ధాశ్రమంకు వచ్చి ఇదంతా చూడడం జరిగింది దీన్ని కూడా ఆల్రెడీ మన రాజేశ్వరక్క దాని గురించి మాట్లాడింది ఈ విషయాన్ని కూడా ఆల్రెడీ మనం ఎన్డీఏ కుటుంబ ఎమ్మెల్యే గారికి తర్వాత కలెక్టర్ గారికి అందరికీ తెలియజేస్తున్నాము దీన్ని కూడా త్వరలో వాళ్ళకి వీళ్ళకి నష్టం జరగకుండా దాన్ని ఇది చేసుకొని త్వరగా దాని మీద సమస్యను పరిష్కారం అయ్యే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ నమస్కారం ముందు మహాత్మా గాంధీ గారు మా గ్రామానికి ఇచ్చేసారు ఆయన అప్పట్లో అదే మన ఉప్పు సత్యాగ్రహం అనేది ఇది కూడా ఇక్కడి నుంచే చేశారు చేయడమే కాకుండా దానికి సహాయ సహకారాలు అందించిన కొనక కనకమ్మ గారికి ఇప్పుడు ఈ భూమిని అంతా ఆవిడే దానికి డొనేట్ చేశారు ఆ రోజుల్లోనే వారు అడ్డుదయంగా దేశం కోసం బాగా శ్రమించి చేశారు తర్వాత ఆ భూములు కొన్ని ఎట్లా అంటే అట్ట ఇదిగా ఉంటే అంతా కూడా రెడ్ క్రాస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత భూములనంతా ఒక ఇదికి తీసుకొచ్చి దానికి ఒక కమిటీ వేసి తర్వాత అంటే డెవలప్మెంట్ కోసంగా కమిటీ హాల్ కానివ్వండి లేకపోతే రూమ్స్ కానీ ఎవరైనా వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు దానికోసంగా కూడా వస్తువులు కల్పించడానికి ఇలాంటివన్నీ ఏర్పాటు చేశారు అలాగే ఈ ఏజ్ హోమ్ అనే ఆలోచనతో ఈ ఏజ్ హోమ్కు సంబంధించి ఇక్కడ మూడు ఎకరాల ముప్పై సెంట్లు పొలం ఉంది దాని మీద కూడా ఫలింపు ఫలసాయం వస్తూ ఉంది అంతకుముందు చాలా తక్కువగా ఉండింది ఇప్పుడు కొంచెం పెంచి ఇస్తున్నారు ఇంకా కూడా ఇది దీనికి సరిపోదు కాబట్టి సరిపోయే విధంగా ఉన్న చేసుకునే వాళ్ళు కవులు చేసుకునే వాళ్ళని ఫలసాయ వ్యవసాయానికి దానికి లీజు పెంచి ఇవ్వాలని కోరుకుంటూ మీడియా ముఖంగా తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తుంది ఈరోజు నూట ఇరవై ఏడవ ఎపిసోడ్ మన్ కీ బాత్ ప్రధాని మనసులోని మాటని వారు గత తొమ్మిదేళ్లగా నిర్వ నిర్వహిస్తూ మన దేశంలో ఉన్నటువంటి అనేక అనేక విషయాల్ని మనం ముందుకు తీసుకొస్తూ వారు ప్రతి ఎక్కడ ఎంత లోపలికి ఉన్న వ్యక్తినైనా అక్కడి నుంచి కూడా వెలికి తీసి వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యతని మెచ్చుకుంటూ వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నటువంటి మన నరేంద్ర మోడీ గారికి నిజంగా మనం అందరం దేశమంతా కూడా గర్వించదగ్గ విషయం పక్క దేశాలు కూడా నరేంద్ర మోడీ గారిని ఒక పెద్దన్నగా గౌరవిస్తుంటే నిజంగా మన దేశం ఈరోజు గర్వించదగిన విషయం ఇది అలాగే ఈరోజు ఆయన మనసులో మాటని అనేక పుష్పాల గురించి ముఖ్యంగా జల సంరక్షణ గురించి చెప్పడం జరిగింది వా కూడా మనం మననం చేసుకుంటూ ఆ దిశగా మన గ్రామస్తులందరం కూడా మనం తయారైనట్లయితే మనకి మనకే కాకుండా ముందు తరాలు కూడా జలం సమృద్ధిగానే ఉంటుంది మనం వాడేసుకొని ముందు తరాలకి లేకుండా చేయడం అనేది సబబు కాదు అలాగే ఇక్కడ పినాకిని సత్యాగ్రహ ఆశ్రమంలో ఇది గాంధీ గారు నడయాడి వచ్చి ఆయన నిర్మించ మొదటిసారిగా ఆయన రిబ్బన్ కటింగ్ చేసి నిలబెట్టినటువంటి ఆశ్రమం ఇది ఆమె ఆ తల్లి పొనకా కనకమ్మ గారు ఆ తల్లి ఆ రోజుల్లోనే మహిళాభ్యుదయం గురించి ప్రత్యేకంగా మహిళల కోసం మహిళల చదువుల కోసం అలాగే దేశాన్ని ఎలా రక్షించుకోవాలని ఇక్కడ బుల్లెట్లు తయారు చేసేటటువంటి కర్మాగారాన్ని పెట్టి ఉన్నప్పుడు ఆ గాంధేయవాదానికి ఆమె ఇన్స్పైర్ అయ్యి గాంధీ గారిని తీసుకొచ్చి ఈ ఆశ్రమాన్ని నెలకొల్పి ఆశ్రమం కోసం పాటుపడి ఆ తల్లి ఇక్కడ వదిలేసి వెళ్ళారు అటువంటి మహాతల్లి ఆశ్రయాన్ని కల్పించినటువంటి ఆశ్రమాన్ని అన్యాక్రాంతం కాకుండా ఇది పది మందికి ఉపయోగపడేటట్టు చూసుకుంటూ అలాగే మున్ముందు ఇంతవరకు గ్రామస్తులు ఎటువంటి సహకారాన్ని అందించారో అటువంటి సహకారాన్ని వాళ్ళ దగ్గర నుంచి కోరుకుంటూ ఇంకా ముందుకు వెళ్లే దిశగా ఇది ఈ బిల్డింగ్ అంతా కూడా ఓల్డేజ్ హోమ్ కింద కన్వర్ట్ చేస్తూ అందరం తీసుకున్న నిర్ణయం త్వరలోనే మన ముందుకి నెల్లూరు జిల్లా ప్రజలందరి కోసం త్వరలోనే మనకి వృద్ధులకు ఆశ్రయం కల్పించేటువంటి ఆ రామ రామం ఇక్కడ నెలకొల్పబడుతోంది अंदर की धन्यवाद